శివాయ గురవే నమః. శ్రీవల్లభ సమాశ్లిష్టం దశహస్తం గజాననం గణనాథమహం వందే సర్వసిద్ధిప్రదాయకం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అన్న ఆ రుద్రుడే, రామభద్రుని హృదయమైన ఆ మహాదేవుడే, పరమేశ్వరుడే, అంజనాదేవి పుత్రుడై, ఆపదోద్ధారకుడై, ఆర్తులకు మిత్రుడైన ఆ హనుమత్ స్వామి ఎలా వెలిగిపోతూ ఉన్నాడో ఇక్కడి నుండి మనకు దర్శింపచేస్తున్నారు తులసీదాస్. కంచన భరణ బిరాజ సుబేస కానన కుండల కుంచిత కేశ. కంచన భరణ కాంచన వర్ణం బంగారు రంగు, బిరాజ సుబేస ఆ కాంచన వర్ణంతో బంగారు వర్ణంతో విరాజిల్లుతున్నాడు స్వామి, వెలిగిపోతూ ఉన్నాడు. సుబేస సువేష చక్కని వేషము అంటే రూపము ధరించి అంటే అలా అవతరించిన ఆ హనుమత్ స్వామి, బంగారు కొండవలే వెలిగిపోతున్న ఆ ఆంజనేయ స్వామి కానన కుండల కుంచిత కేశ. బ్రహ్మచారికి ఏవైతే చేసుకోవలసిన ఉచితమైన అలంకారాలు ఉంటాయో అట్లా కానన కుండల చెవులకు చక్కని కుండలాలు అలంకరించుకున్నట్ట. కుంచిత కేశ వంకీలు వంకీలుగా తిరిగిన ఒత్తైన గిరజాల శిరోజాలు కలిగిన స్వామి అని ఆ రూపాన్ని ధ్యానిస్తే మనకు మరొక ముఖ్యమైన అంశం స్ఫురిస్తుంది. అది ఆయన అభయహస్తం. అది ఎటువంటిది అంటే ఆహాధవజ్ర ఔ ధ్వజ బిరాజై, హాద వజ్ర ఔ ధ్వజ బిరాజై. ఒకప్పుడు దేవతలంతా తమ యొక్క శక్తులన్నీ కూడా హనుమత్ స్వామికి ధారపోసారు కదా. ఆ సందర్భంగా విశ్వకర్మ వజ్రాయుధాన్ని ఆయనకు సమర్పణ చేసుకున్నట్ట. అది ధరించిన హస్తము అంతేకాదు, ఆయన హస్తమే వజ్ర సమానం, అంత దృఢమైనది కదా. అభయాన్ని ఇవ్వడంలో కూడా అంతే దృఢమైన ఆ వజ్రహస్తం హాద వజ్ర. ఇలా ఒక చేతితో అభయాన్ని ఇస్తూ ఔ ధ్వజ బిరాజై, మరొక చేత్తో ధ్వజాన్ని, పతాకాన్ని, జెండాను పట్టుకుని విజయ పతాకాన్ని ఎగరవేస్తూ ఉన్న స్వామి. అలా విరాజిల్లుతూ ఉన్న స్వామి కాంధేమూంజ జనేవు సాజై. స్వామి రూపధ్యానం ఇంకా కొనసాగుతూనే ఉంది. కాంధేమూంజ అంటే భుజమునకు ముంజగడ్డితో చేసిన యజ్ఞోపవీతాన్ని ధరించగా అది చక్కగా వేలాడుతూ ఉందట. జనేవు సాజై అంటే జనేవు అంటే జంధ్యము, సాజై దాన్ని ధరించి ఉన్నాడు. అటువంటి మారుతి ఎవరయ్యా? సంకర సువన కేసరీ నందన తేజ ప్రతాప మహాజగ బంధన. సంకర సువన అంటారు అవధి భాషలో, అంటే శంకర సువన. సువన అంటే పుత్రుడు, కొడుకు. రుద్రాంశ తేజో సంభూతుడైన హనుమత్స్వామి శంకర సువన, ఈశ్వరునికి పుత్రుడే, ఈశ్వర స్వరూపుడు, తానే ఈశ్వరాంశగా వచ్చినవాడు కనుక ఆ శంకరునికి పుత్రుడుగా ఉన్నవాడు తానే కదా. అంతేకాదు కేశరీనందన కూడా. అంశగా శివుని యొక్క తేజం ఆయనలో ఉన్నప్పటికీ కూడా ఆయన తండ్రి ఎవరయ్యా అంటే కేసరి, కేసరీనందన, కేసరి అనే వానర శ్రేష్ఠుని యొక్క కుమారుడు. తేజ ప్రతాప మహాజగబంధన. తేజము అంటే వాయువు, అగ్ని అని రెండు అర్థాలు ఉంటాయి. అటువంటి అగ్ని వాయు సమానమైన ప్రతాపాన్ని చూపించాడు. ఆ ప్రతాపానికి మహాజగబంధన, లోకాలన్నీ కూడా ఆయనకు వందనం చేశాయి ఆ ప్రతాపాన్ని చూసి. మహాజగ బంధన అంటే వందన, నమస్కరించారు అందరూ. ముల్లోకవా ముల్లోకవాసులు కూడా ఆయనకు నమస్కరించారు కదా ఆ సమయంలో. ఎప్పుడు ఆయన అగ్ని వాయు ప్రతాపాలతో సమానంగా, ఇంకా చెప్పాలంటే మించి సముద్ర లంఘనం చేస్తూ ఉన్నప్పుడు. ఇంకా ఎప్పుడూ విద్యావాన్ గుణి అతి చాతుర. విద్యావాన గుణి అతి చాతుర. విద్యావాన అంటే విద్యావంతుడు, బ్రహ్మ విద్యా స్వరూపుడు. గుణి అనంత కళ్యాణ గుణములు కలవాడు, నిత్యము శుద్ధ సత్వగుణ సంపన్నంతో విరాజిల్లే స్వామి అతి చాతుర, ఎంతో చాకచక్యం నైపుణ్యం కలవాడు. ఒక దూతగా స్వామి ఎంత చతురత చూపించాడో, రామకార్యం చక్కబెట్టాడో సుందరకాండలో ఎంతో మధురంగా మనం దర్శించాం కదా. అలా ఎలా చేసావయ్యా అంటే రామకాజ్ కరిబేకో ఆతుర అంటట. అంటే రామకాజ్, కాజ్ అంటే కారణం, రామకాజ్ అంటే రాముని కోసం, రామకార్యం కోసం, రామకార్యార్థి అయి ఆయన కరిబేకో ఆతుర, ఆ కార్యం చక్కబెట్టాలని ఆతురతతో ఒక్క క్షణం కూడా నిలవకుండా ఆలస్యం చేయకుండా వేగంగా బయలుదేరిపోయాడు కదా. మైనాకుడు ఎంత బతిమాలాడు ఆతిథ్యం ఇస్తానని, ఆగాడా స్వామి? ఎందుకంటే రామకాజ కరిబేకో ఆతుర గనుక. ప్రభు చరిత్ర సునిబేకో రసియా రామ లక్ష్మణ సీతా మన బసియా. రామాయణం ఎలా వినాలో ఆ రామదూతని చూసే నేర్చుకోవాలట. ప్రభు చరిత్ర సునిబేకో రసియా, ప్రభు చరిత్ర, ఆ రామచంద్ర ప్రభువు యొక్క చరిత్ర వినడంలో ఎంత రసాస్వాదనముందో, ఎంత ఆత్మానందం ఉందో ఆయనకే తెలియాలి. సునిబేకో అంటే వినడంలో ఉండే ఆ రసికత, ఆ ఎంజాయ్మెంట్ ఏంటో ఆంజనేయ స్వామి వారికి చక్కగా తెలుసు కనుకనే ఎక్కడ రామాయణ ప్రవచనం జరిగినా అక్కడ ఆయన ఉంటారు అని అంటారు. అది సత్యం కదా. అలాంటి హనుమ రామ లక్షణ సీతామన బసియాట అంటే రామలక్ష్మణుల హృదయంలో, సీతమ్మ తల్లి హృదయంలో, మనసులో కూడా ఆయన సదా నివసిస్తూ ఉంటాడట. స్వామి హృదయంలో వారున్నారని మనం అనుకుంటున్నాం. అంటే సీతా సమేతంగా రామచంద్ర ప్రభు ఎప్పుడూ హనుమ హృదయంలో వెలుగుతూ ప్రకాశిస్తూ ఉంటారు కదా అని అనుకునడం ఎంత సత్యమో, అలాగే రామలక్ష్మణుల మనసుల్లోనూ సీతమ్మ మనసులోనూ కూడా నిత్యం కొలువై ఉంటాడట ఆ మారుతి. అంతగా తలంచుకుంటూనే ఉంటారట సీతమ్మ తల్లితో సహా రామలక్ష్మణులు కూడా. మరి ఆయన అమ్మవారికి తన రూపాన్ని ఎంత దివ్యంగా అనుగ్రహించి చూపించారో. సూక్ష్మరూపధరి సియహి దిఖావా బికట రూపధరి లంక జరావా. ఇక్కడ సూక్ష్మ రూపధరి అంటే చిన్న రూపము అని మాత్రమే కాదు, ఎవరు చూడలేని ఒక మహాద్భుత దర్శనం. ఆ దర్శనం సీతమ్మ వారికి అశోకవనంలో లభించింది. సియహి, సియ అంటే సీతమ్మ, సీతమ్మ తల్లిని సియ అనడం ఉంది కదా ఉత్తరాదిలో. ఆ సియహి దిఖావా, సీతమ్మ వారికి అలా దర్శనమిచ్చారు సూక్ష్మ రూపాన్ని ధరించి. అంటే తన యొక్క విశ్వరూపాన్ని అక్కడ ప్రదర్శించాడు హనుమత్ స్వామి సీతమ్మ వారి కోసం. తానేమిటో అక్కడ నిరూపించుకోవాల్సిన ఒక చిన్న ముచ్చట బయలుదేరింది కదా మరి. స్వామి మహిమ మనకు తెలియడానికి, తెలిసిన సీతమ్మ చూసి ఆనందించడానికిను. ఇక లంకావాసులకు బికట రూపధరి లంక జరావా, ఆ లంకను దహనం చేస్తూ ఉన్నప్పుడు ఒక వికట రూపాన్ని, వికట రూపం అంటే భయం గొలిపే రూపం, తేరిపారా చూడలేని రూపం, అటువంటి రుద్రతేజస్వరూపుడైన స్వామి లంకను దహిస్తూ ఉన్నప్పుడు ఒక భయంకరమైన రూపం చూసి గడగడలాడిపోయారు కదా లంకావాసులు. అందుకని బికట రూపధరి లంక జరావా, లంకను జరావ జ్వలింపచేస్తున్నప్పుడు, దహనం చేస్తున్నప్పుడు ప్రళయకాల పరమేశ్వరుడిలాగానే భయంకరంగా వికటంగానే దర్శనమిచ్చాడు అక్కడ వారికి స్వామి. భీమరూపధరి అసుర సంహారే రామచంద్రకే కాజ సంవారే. భీమ అనేది శివుని యొక్క పేరు, ఆయన నామం అది. అసుర సంహారే, రాక్షసుల్ని సంహారం చేస్తున్నప్పుడు ఆయన ఆ శివుని వలె అంటే భీమరూపం, ప్రళయకాల రుద్రుని రూపం ధరించి అసుర సంహారం చేశాడు.
రుద్రుని అష్టమూర్తుల్లో వాయుమూర్తికి భీమమూర్తి అని పేరు. ఎందుకయ్యా అంత ప్రతాపం, అంత తేజస్సు ఆ రుద్రస్వరూపాన్ని ప్రదర్శించడము అంటే రామచంద్రకే కాజసవారే, స్వామి ఏమి చేసినా ఆ రామచంద్ర ప్రభువు కోసమే, తద్వారా లోక కళ్యాణాన్ని చేయడం కోసం. లంకను దహనం చేసిన, భీమ రూపధరిగా అసుర సంహారం చేసిన అంత రామకార్యం కోసమే. అదే రామచంద్రకే కాజ సవారే. అలాంటి రామునికి బహిర్ప్రాణమైన లక్ష్మణస్వామికి ఏమైనా జరిగితే స్వామి ఊరుకుంటాడా? లాయ సజీవన్ లఖన జియాయే శ్రీ రఘుబీర హర్షి ఉరలాయే. లాయ అంటే తిరిగి తీసుకురావడం. ఆ లక్ష్మణస్వామి ప్రాణమే లేనట్టుగా స్పృహ కోల్పోయిన సమయంలో, ఆ యుద్ధ సమయంలో సంజీవ పర్వతాన్ని తీసుకువచ్చి లక్ష్మణస్వామి తిరిగి పునర్జీవితుడు కావడానికి కారణమయ్యారు కదా. లఖన జియాయే అంటే లక్ష్మణస్వామిని తిరిగి బ్రతికించాడు అనుకోవచ్చు. ప్రాణదాత ఆ రామదూత. అట్లా శ్రీ రఘుబీర హర్షి ఉరలాయే, శ్రీ రఘువీర రఘువీర హర్షి ఉరలాయే. అలా ఆ శ్రీ రఘువీరుని యొక్క హర్షం అనగా సంతోషాన్ని తిరిగి తీసుకువచ్చాడు లక్ష్మణస్వామికి తిరిగి ప్రాణం వచ్చేలాగా చేసి. ఆ హర్షంలో మరి శ్రీరాముల వారు ఏం చేశారట? రఘుపతికి నిహి బహుత బడాయి. ఆ రఘుపతి శ్రీరామచంద్ర ప్రభు స్వయంగా హనుమంతుణ్ణి ఎట్లా కీర్తించాడు అంటే బహుత బడాయి, ఎంతో ఎక్కువగా మక్కువగా మెచ్చుకున్నట్ట, ప్రశంసించాట. మనసారా స్వయంగా రామస్వామి హనుమస్వామిని కీర్తించాట. ఇన్నెందుకు, ఒక్క మాట చాలు. తుమ మమ ప్రియ భరతహి సమభాయి. హనుమా, నీవు తుమ మమ, నీవు నా యొక్క ప్రియమైన సోదరుడు ఉన్నాడు కదా భరతుడు, ఆ సోదరునితో నీవు సమానమైన సోదరునివే ఇక నాకు. తుమ మమ అన్నాడు, అందుకనే ఏం కావాలి? నీవు నా ప్రియమైన భరతహి, భరతునితో సమభాయి, సమానమైన సోదరుని వంటి వాడవే. ఎంత ప్రేమ వాత్సల్యంతో శ్రీరామచంద్ర ప్రభువు ఈ మాట అన్నాడు కదా. ఆ సమయంలో హనుమ పులకింత ఏమని వర్ణించడం, ఊహించడమే అంతే. అందుకే ఇక్కడ సహస బదన తుమరో జసగావై అసకహి శ్రీపతి కంఠలగావై. హనుమా, నీ యశస్సును వేయి ముఖాలుగా కీర్తించాలయ్యా. సహస బదన, అంతేకాదు, నీ యొక్క మహిమ కూడా సహసబదన సహస్రముఖాలుగా ఉంది. పంచముఖ హనుమస్వామి రూపం ఎలాగో విశ్వరూపం ధరించినప్పుడు స్వామికి సహస్రముఖాలు ఉంటాయి కదా. అటువంటి నిన్ను మేము కూడా సహసబదన అంటే వేయి ముఖాలతో వేనోళ్లతో కొనియాడుతున్నాము. తుమరో జస గావై, తుమరో నీ యొక్క ఇక్కడ జస అంటే యశస్సు, నీ యశస్సును గావై గానం చేస్తున్నాను అంటున్నాడు తులసీదాసు హనుమాన్ చాలీసా ద్వారా గానం చేస్తున్నాను అనే అర్థం వచ్చేలాగా. అంతేకాదు, అసకహి శ్రీపతి కంఠలగావై, మేమే కాదు స్వామి, సాక్షాత్ శ్రీపతి ఆ సీతాపతే నిన్ను నోరారా కీర్తించాడు కదా. కంఠలగావై అంటే కంఠముతో నిండుగా. అంతేనా? సనకాదిక బ్రహ్మాది మునీస నారద శారద సహిత అహీస, బ్రహ్మవేత్తలు బ్రహ్మజ్ఞాన స్వరూపులైన సనకాది మునీంద్రులు కూడా నిన్ను కీర్తిస్తారు. బ్రహ్మాది మునీస, బ్రహ్మదేవుని మొదలుకొని మునులు మహర్షులు అందరూ నీ యశస్సుని కీర్తిస్తారు, నీ మహ మహిమను కొనియాడతారు తండ్రి. నారద శారద సహిత అహీస, నారద మహర్షి, శారద అంటే శారదామాత, వాళ్లతో సహా సహిత అహీస, అహీస అంటే ఆదిశేషుడుట. ఆదిశేషుడు కూడా అనంత బ్రహ్మతత్వాన్ని తెలుసుకున్నవాడే కదా, ఆయన బ్రహ్మజ్ఞానియే. వీళ్ళంతా కూడా అంటే సనకాది మహర్షులు మునులు బ్రహ్మదేవునితో సహా నారద మహర్షి, శారదామాత, ఆదిశేషుని వంటి ఆత్మజ్ఞాని వీళ్ళంతా కూడా గంధమాదన పర్వతం దగ్గర నిత్యం హనుమస్వామి చుట్టూ కొలువై ఉన్నప్పుడు సాక్షాత్ ఆ హనుమాన్ జ్ఞానవాన్ వారందరికీ బ్రహ్మ విద్యను తిరిగి మరలా మరలా బోధిస్తారట. అంటే ఒకరికొకరు అవే వారు సత్సాంగత్యం ద్వారా స్మరించుకుంటూ నిత్యం ఆ బ్రహ్మానంద అనుభవాన్ని గంధమాదన పర్వతంలో పొందుతూ ఉంటారట. చిరంజీవిగా ఆయన కొలువై ఉన్న ప్రదేశాలలో అది అత్యంత ముఖ్యమైనది. ఇది ఒక ధ్యానమూర్తి అని గురుదేవుల అనుగ్రహ భాషణం. జై శ్రీరామ్, జై హనుమాన్. సర్వం శ్రీ గురుచరణారవిందార్పణమస్తు.